నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే నీ అమృతపు జడిలో.
హలో అండి, welcome back to my channel Bharathi Guntur vlogs. వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది, అందుకని పెడుతున్నాను, చూసేయండి. గుంటూరు టు హైదరాబాద్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను, అందుకే పోస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, గుంటూరు టు హైదరాబాద్ రూమ్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది గుంటూరు టు సికింద్రాబాద్ బుక్ చేసుకుంటాము. మా సికింద్రాబాద్లో దిగిన తర్వాత రైట్ సైడ్లో మొత్తం హోటల్సే అనమాట. ఫస్ట్ ఆ హోటల్ పేరు నాకైతే సరిగ్గా గుర్తులేదు. అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు. తర్వాత కొంచెం దగ్గరలోనే ఇంకోటి ఉన్నాను, ఒకటి కాదు ఐదారు ఉంటాయి. కొంచెం బాగున్నది చూసాం అన్నట్టు, కొంచెం పెద్దది, సెక్యూరిటీగా కూడా బాగా ఆలోచించాము. అయితే వెళ్ళిన తర్వాత ఇదిగో చూస్తున్నారు కదా, ఈ రూమ్కి వచ్చేసాము. పర్ డే ఎంతని కూడా చెప్తాము. ఇదిగో చూస్తున్నారు కదా, రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇదంతా మొత్తం వాళ్ళదే. వాళ్ళ బెడ్ మొత్తం తీసేసి మళ్ళీ మా బెడ్షీట్ వేసుకున్నారనమాట. ఫస్ట్ చూసే ఉంటారు, ఇలా ఉంది రూమ్ అయితే. మేమైతే మా బెడ్షీట్లు తీసుకెళ్ళాం కదా, అది మార్చేసాను. హైదరాబాద్ వెళ్ళాలంటే అక్కడ అబ్బో అసలు హైదరాబాద్లో మాకు నచ్చనిది ఏంటి అంటే ఫుడ్ అండి, అస్సలు నచ్చలేదు మాకైతే. మన ఇండియాలో అనుకోండి హోటల్కి వెళ్ళి తినైనా బతకొచ్చు, అదే హైదరాబాద్లో అనుకోండి తింటే ఇంట్లో తింటాం, లేకపోతే లేదు. హోటల్ అంత దరిద్రంగా ఉన్నాయి, మాకైతే అసలు నచ్చలేదు. అలవాటైన వాళ్ళు అయితే కామన్ చేసుకోవచ్చు, తినొచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మార్చేసామన్నమాట. పర్ డేకి వెయ్యి రూపాయలు, పర్ డేకి వెయ్యి రూపాయలు తీసేసుకున్నారు. హోటల్స్ రైట్ సైడ్లో ఉన్నాయని చెప్పాను కదండి. మనం హోటల్కి వెళ్ళిన తర్వాత ముందుకు వెళ్తే కొంచెం అక్కడ బస్ స్టాండ్ లాగా ఉంటుంది. మనం ఏది చూడాలనుకున్నా అక్కడికి వెళ్ళి కోటి బస్ అని బస్ ఎక్కితే ఇంకా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, నాకు నచ్చింది ఏంటంటే హైదరాబాద్లో కండక్టర్స్ అండి. డ్రైవర్స్ కానీ కండక్టర్స్ కానీ మనం అడిగిన దానికి విసుక్కోకుండా సమాధానం అయితే బాగా చెప్పారు. మేము పోయినప్పుడైతే కొంచెం కష్టమైంది, కొంచెం వెహికల్ పెట్టుకొని వెళ్తే బాగుంటుందేమో చూసేవాళ్ళు. మేము మామూలుగా బస్కి వెళ్దామని వెళ్ళాం కదా చూడ్డానికి, అక్కడైతే పాపం రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సులు పెట్టేసరికి అసలు ఫుల్ రష్ అండి, కొంచెం ఇబ్బంది పడ్డాము. చూస్తున్నారు కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెహికల్లో వెళ్తే మంచిది. ఇంతకు మేమేం చూసామంటే రామోజీ ఫిలిం సిటీ, ఇంకా N T R gardens, Lumbini park, Tank Bund, ఇవన్నీ మనం ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గరికి వెళ్తే చుట్టూ ఐదారు ఉన్నాయన్నమాట. బిర్లా మందిరు, మామూలుగా లుంబిని పార్కు, ట్యాంక్ బండ్ ఇవన్నీ చూసేయచ్చు అనమాట. నైట్ వెళ్తే చాలా బాగుంటుంది, కానీ మనకి కుదరదు కదా. ఉంటాను, బాయ్.
నా క
మదనా.
నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా. మదనా నా ప్రాణం.